హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మనకి ఏదన్నా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈజీగా మనం ఇంట్లోనే ఇలా గోధుమ పిండితో స్వీట్ చేసేసుకోవచ్చండి. ఈ స్వీట్ అయితే మాత్రం చాలా హెల్తీ అండి. గోధుమ పిండితో చేస్తాం కాబట్టి స్వీట్ అయితే బయట నుంచి జ్యూసీ జ్యూసీగా, లోపల నుంచి సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దీంట్లోకి ఏదన్నా ఒక కప్పుతోటి 2 కప్పుల గోధుమ పిండిని అయితే తీసేసుకోండి. ఇలా గోధుమ పిండిని తీసేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని అలాగే చిటికెడంతా సాల్ట్ని యాడ్ చేసేసుకొని ఈ నెయ్యి సాల్ట్ పిండిలో మంచిగా కలిసేటట్టు చేత్తోనే రబ్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత నెయ్యి మన పిండికి పట్టిందో లేదో తెలియాలంటే ఈ విధంగా మనం ఉండకట్టేసుకుంటే మనకి ఉండలాగా రావాలండి. ప్రెస్ చేసుకుంటే ఈజీగా పగిలిపోవాలి. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా అయితే పిండిని కలిపేసుకోవాలి. ఇలా పిండిని మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు 5 మినిట్స్ పాటు మర్దన చేసేసుకోండి. పిండి సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ అయితే పాకం రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించేసుకొని ఒక మందపాటి కడాయి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెర, ఒక కప్పు వాటర్ అయితే వేసేసుకోవాలి. మనకి ఇక్కడ తీగ పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనం వేసుకున్న చక్కెర అనేది కరిగిపోయి కొంచెం దగ్గర పడితే సరిపోతుంది. ఇక్కడైతే నాకు చక్కెర మొత్తం కరిగిపోయి పాకం దగ్గరకు వచ్చేసింది, చూసారు కదా. ఈ స్టేజ్లో అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్లోకి పావు కప్పు పుట్నాల పప్పునైతే తీసేసుకోండి. నెక్స్ట్ 8 నుంచి 10 బాదం పప్పుల్ని కూడా తీసేసుకోవాలి. ఆ తర్వాత 4 టీ స్పూన్ల ఎండు కొబ్బరి పౌడర్ని అయితే తీసుకున్నానండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే దాన్నైనా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ల పంచదారని కూడా యాడ్ చేసేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక యాలుక్కాయని కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి మనం. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న చపాతీ పిండిని ఇప్పుడు మరో 2 నిమిషాల పాటు మర్దన చేసేసుకోవాలి. తర్వాత దీంట్లో నుంచి కొంచెం పిండిని అయితే తీసేసుకొని చపాతీలాగా చేసేసుకోవాలండి మనం. ఇప్పుడైతే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కొంచెం పిండిని తీసేసుకొని మంచిగా రౌండ్ చేసేసుకొని కిచెన్ కౌంటర్ మీద కొంచెం కొంచెంగా పొడి పిండిని అద్దుకుంటూ చపాతీ కర్ర సహాయంతో మనకు వీలైనంత పల్చగా పెద్ద చపాతీ అయితే ఒకటి చేసేసుకోవాలి. ఇలా మనకు వీలైనంత పల్చగా చపాతీ పెద్దగా అయితే చేసేసుకున్న తర్వాత ఒక స్టీల్ మూతని ఇలాంటిది తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా చపాతీలను అయితే కట్ చేసేసుకోవాలి.
నేనైతే ఇక్కడ మీడియం సైజ్ బౌలే తీసుకుని కట్ చేసుకుంటున్నానండి. మీరు ఇంకా పెద్దగా కావాలనుకుంటే పెద్ద సైజ్ ప్లేట్ని కానీ పెద్ద సైజ్ మూతని కానీ తీసేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, రౌండ్ రౌండ్గా చిన్న చిన్న చపాతీలు అయితే కట్ చేసేసుకోండి. నాకైతే నేను తీసుకున్న పిండికి 12 చపాతీస్ అయితే వచ్చేసాయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించేసుకొని పెనం పెట్టేసుకొని కొంచెం నెయ్యి అయితే అప్లై చేసేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఎన్నైతే మనకి చపాతీలు పడతాయో అన్నైతే వేసేసుకొని 2 సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 3 చపాతీస్ని వేసేసుకున్నాను. ఇలా చపాతీస్ ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి ఫ్లిప్ చేసేసుకొని మధ్య మధ్యలో నెయ్యిని అయితే వేసేసుకుంటూ కాల్చేసుకోవాలండి. ఇదైతే మనం స్వీట్ కాబట్టి నెయ్యితో చేసుకుంటే బాగుంటుంది, అందుకే నేనైతే నెయ్యితో చేసుకుంటున్నానండి. ఇలా చపాతీలకి మంచిగా నెయ్యిని అయితే అప్లై చేస్తూ 2 సైడ్స్ కూడా మంచి రంగు వచ్చేంత వరకు కాల్చేసుకోవాలి. మనకి ఈ చపాతీలు మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకుంటే మెత్తగా ఉంటాయండి. సో అలా కాల్చుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ అయితే ఇలా 2 సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేసిన తర్వాత వీటిని అయితే పక్కన ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా చపాతీలని కూడా నేనైతే ఇక్కడ చేసేసుకున్నానండి, చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్ని చపాతీలని కూడా కాల్చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇలా ఒక చపాతీని ప్లేట్లోకి తీసేసుకొని ఒక సైడ్ మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాకాన్ని అయితే వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మన పాకం అయితే మంచిగా దగ్గరకు వచ్చేసింది. సో ఇలా పాకాన్ని అప్లై చేసేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టిన పప్పుల పొడిని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా 1 టేబుల్ స్పూన్ మధ్యలో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ చపాతీని అయితే మడత పెట్టేయాలండి. ఈ విధంగా మడత పెట్టేసుకొని పైనుంచి కూడా కొంచెం పాకాన్ని అయితే వేసేసుకోవాలి. మనకి ఈ చపాతీ పిండి ఊడి పప్పుల పొడి అనేది బయటకు వస్తుందన్న డౌటే అవసరం లేదండి, మంచిగా స్టిక్ అయిపోతుంది పాకం ఉంది కాబట్టి. ఇలా పైన కూడా కొంచెం పాకాన్ని అప్లై చేసేసుకుంటే మన స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. ఇదే విధంగా అన్నిటినీ కూడా తయారు చేసేసుకోవాలండి. నేనైతే దగ్గర నుంచి ఇంకో అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక చపాతీని తీసేసుకొని పాకాన్ని అయితే మంచిగా రాసేసుకోవాలి. నెక్స్ట్ పప్పుల పొడిని కూడా మధ్యలో వేసేసుకొని మడత పెట్టేసుకోవాలండి. ఇలా మడత పెట్టేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ పాకాన్ని అప్లై చేసేసుకుంటే మన స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. చూడటానికి ఎంతో టెంప్టింగ్గా ఉంటుంది, తింటుంటే అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. పైనుంచి కొద్దిగా పప్పుల పొడితో గార్నిష్ చేసేసుకుంటే మన స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో, తింటుంటే కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నేనైతే మీకు ఒక చపాతీని తుంచి చూపిస్తాను చూడండి, ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో మన చపాతీ అయితే. లోపల నుంచి మన స్టఫింగ్ అయితే చూసారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో, అసలు ఎక్కడ కూడా మనకి పొడిలాగే అనిపించట్లేదు కదా, అంత అద్భుతంగా ఉంటుందండి ఈ స్వీట్. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి.